జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీ కంచి క్షేత్రము మన దేశంలో గల సప్తమోక్షపురాలలో ఒకటిగా మన పెద్దలు చెప్తారు. భారత భూమికి ఇది నాభిస్థానంలో ఉంది కంచి క్షేత్రం. ఈ కంచి క్షేత్రము శ్రీచక్రాకృతిలో నిర్మితమైంది. అందులో బిందుస్థానీయంగా శ్రీ కామాక్షి అమ్మవారి దేవాలయం ఉంటుంది. ఇక్కడ స్వామిని ఏకాంబరేశ్వర స్వామిగా పిలుస్తారు. మూగవాడు కామాక్షి ఏకాంబరనాథులను దయచే మాటలు వచ్చి ఐదు వందల శ్లోకాలతో కామాక్షి మాతను, ఏకాంబరేశ్వర స్వామిని కీర్తించడం వలన వారికి మూకా వాక్ప్రదాయక, మూకా వాక్ప్రదాయిని అని బిరుదులు కూడా ఉన్నాయి. ఈ శ్లోకాలకే మూకా సతి అని ఆ భక్తుణ్ణి మూకశంకరులు అని కూడా పిలుస్తారు. అగస్త్య మహర్షి kanchi క్షేత్రానికి వచ్చి కామాక్షీదేవిని పూజించారని పురాణ ప్రాశస్యం. శ్రీ రామచంద్రులు కూడా ఇక్కడ ఈశ్వరార్చన చేశారని కూడా మనకి పురాణాలు తెలుపుతున్నాయి. శ్రీ కామాక్షీదేవి విగ్రహం ముందు శ్రీ ఆదిశంకరులు సాలగ్రామ శిలపై లిఖించి ప్రతిష్ఠించిన శ్రీచక్ర అధిష్టోత్రిగా, సూక్ష్మ రూపిణిగా కామాక్షి అమ్మ మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఇదే కామకోటి పీఠం. దేశం నలుమూలల నాలుగు చతురామ్నాయ పీఠాలు స్థాపించారు. తూర్పున గోవర్ధన పీఠం, పడమట శారదాపీఠం, ఉత్తరాన జ్యోతిర్మఠం, దక్షిణాన శృంగేరి పీఠం. మోక్షపీఠంగా, సర్వజ్ఞ పీఠంగా కంచికామ పీఠాన్ని స్థాపించారు. శ్రీ సర్వజ్ఞ పీఠంగా కంచికామ కోటి పీఠంగా స్థాపించారు జగద్గురు శంకరాచార్యులు వారు. గురు పరంపరగా వస్తున్న కామకోటి పీఠానికి అరవై ఆరవ పీఠాధిపతి శ్రీ chandrasekharendra సరస్వతి స్వామివారు. నేడు తేదీ ప్రకారం వారు జన్మించిన రోజు కావున ఆ నడిచే దేవుని గురించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకున్నాం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణిం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. paramacharya మహాస్వామి, నడిచే దేవుడు, మహాపెరియార్వార్, పెరియ పెరియార్వార్, ఇలా ఎన్నో నామాలతో భక్తిగా ఆత్మీయంగా పిలిచే కంచి కామకోటి పీఠాధిపతి జగద్గురువు శ్రీ chandrasekharendra సరస్వతి స్వామి వారు నేటికి కూడా ఇంకా తమతోనే ఉన్నారని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. వారిని నేరుగా దర్శించుకున్న అనుభూతులతో ఎంతోమంది ఆనంద జీవితం గడిపినవారు కూడా ఉన్నారు. శతాబ్దాల కాలం జీవించిన ఆయన కాలం ఒక శతాబ్దం. వారి చర్యలు విస్మరపరిచే విశేషాలు. సన్యాస ధర్మానికి ప్రతిరూపం ఆయన. సనాతన ధర్మానికి ఆదర్శం స్వామివారు. శ్రీమతి మహాలక్ష్మీ అమ్మాళ్ శ్రీ సుబ్రహ్మణ్య శాస్త్రి దంపతులకు రెండో సంతానంగా తమిళనాడులోని విల్లుపురంలో పద్దెనిమిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో స్వామినాథన్ తన పదమూడేళ్ల వయసులో జగద్గురు పీఠాన్ని అధిరోహించారు. హఠాత్తుగా తనకు సన్యాసం ఇవ్వబోతున్నారని తెలిసినా ఏమాత్రం చలించక చిన్న వయసులోనే అతి పెద్ద బాధ్యతలను సంతోషంగా స్వీకరించారు స్వామివారు. ప్రపంచానికి ప్రణవాన్ని ఉపదేశించిన కుమారస్వామి గురువు అయినట్లు ఆయన పేరుతో స్వామినాథన్ అని పిలువబడే ఈ జగద్గురువు అయినారు. తల్లి వద్ద శ్లోకాలు, తండ్రి వద్ద సంగీతం చిన్ననాడే నేర్చుకున్నారు స్వామినాథన్ గారు. మిషనరీ స్కూల్లో బైబిల్ కంఠస్థం చేసి బహుమతి కూడా పొందారు. ఆ రోజుల్లో షేక్స్పియర్ ఆంగ్ల నాటకంలో ముఖ్య పాత్ర పోషించి ప్రశంసలు అందుకున్నారు. తర్వాత కాలంలో ఇంగ్లీష్, ఫ్రెంచ్ భాషల్లో ప్రావీణ్యం కూడా పొందారు. స్వామినాథన్ గారు పంతొమ్మిది వందల ఏడు ఫిబ్రవరి పదమూడున శ్రీ chandrasekharendra సరస్వతి స్వామివారిగా అవతరించి తర్వాత మళ్ళీ తన తల్లిదండ్రులను ఎప్పుడూ కలవలేదు. తనకు సన్యాస దీక్షనిచ్చే గురువు లేనందువలన స్వయంగా స్వయంగానే దండం, కాషాయ మంత్రం స్వీకరించి ఈయనను స్వయంభూ స్వామిగా పిలిచేవారు. కుంభకోణంలో పంతొమ్మిది వందల ఏడు మే తొమ్మిదిన ఛత్రపతి శివాజీ వారసులు ఎందరెందరో జమీందారుల సమక్షంలో జగద్గురువుగా పట్టాభిషిక్తులయ్యారు. పంతొమ్మిది వందల పదకొండు పద్నాలుగు కాలంలో వేదశాస్త్రాలను అధ్యయనం చేసి వీణావాదనం, శిల్పశాస్త్రం, పురావస్తు శాస్త్రం, తాళపత్ర గ్రంథం పరిష్కరణలో నిష్ణాతులయ్యారు. పంతొమ్మిది వందల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది వరకు ఇరవై ఒక్క ఏళ్ళు సంపూర్ణ భారతదేశ పాదయాత్ర ద్వారా పవిత్రం చేస్తూ అన్ని మతాల వారిని గౌరవిస్తూ దైవం ఒక్కటే అని బోధిస్తూ ఆధ్యాత్మిక మార్గంలో కొత్త వెలుగులు నింపారు స్వామివారు. పాదయాత్రలో భాగంగా రామేశ్వరంలో మూడు కిలోమీటర్ల రైలు వంతెనపై నడిచారు. పాదయాత్ర సమయంలో దేశ స్వాతంత్రం కోసం పరితపిస్తూ పోరాడుతున్న ఎంతో మంది దేశభక్తులను కలిశారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చిత్తూరు కాళహస్తి మీదుగా సంచరిస్తూ పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో హైదరాబాదు చేరి ఫిబ్రవరి పన్నెండున అప్పటి నైజాం నవాబు చేత అసాధారణ గౌరవాన్ని పొందారు స్వామివారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో మళ్లీ కుంభకోణంలో తమ మఠానికి చేరి దీన జనోద్ధరణ కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు స్వామివారు. వాటిలో ప్రముఖమైనది పిడి అరసిదిట్టం, అంటే పిడికిలి బియ్యము అని అర్థం. ప్రతిరోజు వంట చేసే ముందు ప్రతి ఇల్లాలు ఒక పిడికిలి బియ్యం ఒక రూపాయి కాసు డబ్బాలో వేసి నెలకొకసారి ఆ ఊరి గుడిలో సమర్పించాలని చెప్పారు స్వామినాథన్ గారు, అంటే మన స్వామివారు. ఆ ద్రవ్యంతో అన్న సంతర్పణ అన్ని ఊళ్ళల్లోనూ అనునిత్యం జరిగేది. పంతొమ్మిది వందల ఇరవై ఏడు అక్టోబర్ పదిహేను మహాత్మా గాంధీ కేరళలో ఉన్న మహాస్వామి వద్దకు వచ్చారు. అప్పుడు గాంధీజీ వయసు యాభై ఏడేళ్లు.
స్వామికి ముప్పై మూడు సంవత్సరాలే. వీరి సంభాషణలో దేశంలో కోసం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను స్వామివారు సూచించారు. స్వదేశీ ఉద్యమాన్ని తాను కూడా అనుసరిస్తూ విదేశీ వస్తువులు బహిష్కరణతో పాటు విదేశీ భావజాలాన్ని వదులుకోవడం ముఖ్యమని కూడా స్వామివారు గాంధీ మహాత్ములకు తెలియజేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం సిద్ధించగానే భారత పతాకంలో అశోక ధర్మచక్రం యొక్క అర్థాన్ని, గొప్పతనాన్ని వివరిస్తూ నైతిక విలువలు కాపాడుకోవాలని ఎన్నో ఎన్నో ప్రసంగాలు చేశారు స్వామివారు. భగవద్గీతలోని ఏవం ప్రవర్తితం చక్రం అనే శ్లోకంలో భగవంతుడు ఉపదేశించింది ఇదే అని ఆయన వివరించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో స్వామివారు అరవై ఏళ్ళు పీఠాధిపతిగా వెలుగొంది సందర్భంలో మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు సంస్కృతంలో స్వాగతం పలికారు స్వామివారికి. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో పాదయాత్ర మళ్లీ ప్రారంభించారు. రోజుకి ఇరవై ఐదు కిలోమీటర్లు నడిచేవారు. తొంభై ఏళ్లలో కూడా ఉత్సాహంగా పాదయాత్ర కొనసాగించారు. టిబెట్ ఆధ్యాత్మిక గురువు దలైలామా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో chandrasekharendra సరస్వతి స్వామి వారిని ధరించి దర్శించి ఓన్లీ మంక్ ఆఫ్ సెంచరీ అని ప్రశంసించారు. వీరి అనుగ్రహ విశేషణాలు, తపోశక్తి వైభవాలను ఇప్పటికీ ఇప్పటికీ ఎన్నటికీ ఎంతోమంది చర్చించుకుంటూనే ఉంటారు ఉంటారు కూడా. ప్రపంచానికి సన్మార్గాన్ని ఉపదేశించి సనాతన ధర్మాన్ని పరిపుష్టం చేసిన ఈ జగద్గురువు జగత్ తన గురువు అని భాగిస్తారు. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్లు సార్థకం చేసి నిరూపించారు శ్రీ స్వామివారు. ఆయన్ని స్మరించడం ఈరోజు మనం చాలా అదృష్టవంతులం. ఆయన జన్మించిన రోజు ఒక్క మారు ఆయన్ని స్మరిద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.